హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ని. ప్రజెంట్ మనకి సీసీ రోడ్డుకి మనకి మెటీరియల్స్ తోలుతున్నాను అనమాట. 20 mm అదే కంకరను ఇసుక అనమాట. మనం లోడింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను ఫస్ట్ గేర్ యూజ్ చేసుకుంటానండి. ఎందుకంటే మనకి ఫస్ట్ గేర్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే గేర్ బాక్స్ మీద కానీ హౌసింగ్ మీద కానీ లోడ్ అనేది ప్రెజర్ పడదనమాట. దాని గురించి నేను ఫస్ట్ గేర్ యూజ్ చేసుకుంటాను. ఎందుకంటే మనం ఫస్ట్ గేర్ యూజ్ చేసుకోకపోతే సెకండ్ గేర్ యూజ్ చేసామంటే మనం డోజింగ్, కొంతమంది డోజింగ్ సెకండ్ గేర్లో కొడతారు, తర్వాత లోడింగ్ సెకండ్ గేర్లో చేయవచ్చు. కానీ వాటి వల్ల గేర్ బాక్స్ కానీ హౌసింగ్ కానీ ప్రెజర్ ఎక్కువ పడుతుంది అనమాట. అంటే లోడ్ అనేది గేర్ బాక్స్ మీద హౌసింగ్ మీద ఎక్కువ పడడం వల్ల దాంట్లో ఉన్న గేర్ వీల్స్ కానీ చిన్న చిన్న గేర్ బాక్స్లు ప్రాబ్లం కానీ తొందరగా వస్తాయి. అందుకేనండి ఎప్పుడైనా సరే డోజింగ్ అయినా సరే లోడింగ్ అయినా సరే ఫ్రంట్ ఫస్ట్ గేరే యూజ్ చేసుకుంటే చాలా బెటర్ అనమాట. మనకి ఇంకొక ఛాన్స్ ఏంటంటే టైర్లు అనేది ఎక్కువ తిరగనీయదు. ఒక రాయి అలానే బండి స్పీడ్గా లోడ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కొంతమంది ఆపరేటర్లు ఎక్సలేటర్ ఎక్కువ దొక్కుతారు. దానివల్ల టైర్ అనేది బాగా స్పీడ్గా అక్కడక్కడ తిరుగుతుంది. దానివల్ల ఒక రాయి కనుక దానికి టైర్కి తగిలిందంటే బటన్ కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. దాని గురించి అండి ఇంకా ప్రాబ్లం చాలా ఉంటాయి సెకండ్ గేర్లో యూజ్ చేసుకుని లోడింగ్ చేసుకోవడం వల్ల. అందుకని ఎప్పుడైనా సరే ఎవరైనా తెలిసిన ఆపరేటర్ ఖచ్చితంగా సరే ఫస్ట్ గేర్ యూజ్ చేసుకుంటారు. వర్క్ కూడా నీట్గా ఉంటుంది, చేసే పని కూడా బాగుంటుంది.
ये दिखा।
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ మాత్రం ఖచ్చితంగా చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.